ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు మధ్య మంచి సమాచారం సంబంధాలు ఉండాలని అందుకోసమే మెగా పీటీఎం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు పీటీఎం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే దగ్గుపాటి విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ముచ్చటించారు పాఠశాలల్లో ఉన్న సౌకర్యాల గురించి ఆరా తీశారు పిల్లల ప్రోగ్రెస్ కార్డులు పరిశీలించి వారి మార్పులను ఆరా తీశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లలో విద్యా వ్యవస్థ నాశనమైందని దీనిని ఛాలెంజ్ గా తీసుకుని మంత్రి నారా లోకేష్ విద్యాశాఖ బాధ్యతలు చేపట్టారన్నారు ఏడాది కాలంలోనే విద్యా వ్యవస్థ సమూల మార్పులు తీసుకొచ్చారన్నారు ప్రభుత్వ పాఠశాలలో చేరేందుకు సిఫారసులు చేయించుకునే పరిస్థితి వస్తుందని ఎమ్మెల్యే దగ్గుపాటి తెలిపారు మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ నెల పదవ తేదీ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఒక అనంతపురం జిల్లాలోనే కాదు స్టేట్ వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా గత ఐదేళ్లలో విద్యా వ్యవస్థ నాశనం అయితే దాన్ని ఛాలెంజింగ్ గా ఆ శాఖనిది మా నారా లోకేష్ గారు తీసుకొని సంవత్సరం కాలంలోనే అనేకమైనటువంటి సంస్కరణలను తీసుకొచ్చారు ముఖ్యంగా తీసుకున్న సంవత్సరం మొదట్లోనే లాస్ట్ ఇయర్ ఫస్ట్ పేరెంట్స్ మీటింగ్ పెట్టి పేరెంట్స్ కి స్టూడెంట్స్ కుండే ఉండే గ్యాప్ ని ఫిల్ అప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేయడం జరిగింది ఇది మీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండోసారి పేరెంట్స్ మీటింగ్ దేనికంటే పేరెంట్స్కి టీచర్స్కి ఏదైతే గ్యాప్ ఉందో అక్కడ స్టూడెంట్స్ అంటే వాళ్ళ పిల్లలు కానీ ఏం చదువుతున్నారు ఏం చేస్తున్నారు కళాశాలను తెలుసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంది అలాగే టీచర్స్ మీద ఉంది ఈ కమ్యూనికేషన్ ని ఫిల్అప్ చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా ముఖ్య మా ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మా మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు ముఖ్యంగా గతంలో అవుట్స్ గత ఐదేళ్లలో అవుట్స్ ఉండేటివి ఆ అవుట్స్ ఎక్కడైతే ఉన్నాయో మొత్తం గుర్తించి ఆ డ్రాప్అవుట్స్ లేకుండా చూసే బాధ్యత ఈ రోజు టీచర్స్ మీద పెట్టారు టీచర్స్ కానీ ఈ రోజు మాది స్కూలు మేము ఉన్నామని చెప్పేసి రెస్పాన్సిబుల్ ఫీల్ ఫీల్ అయ్యి ఈరోజు డ్రాప్ అవుట్స్ లేకుండా చేయడం జరుగుతోంది దీనికంటే టీచర్స్ గానీ ఎంకరేజ్మెంట్ జరుగుతా ఉంది అలాగే దీనిలో భాగంగానే అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు గత ముప్పై ఏళ్ళ నుంచి అనంతపురం అర్బన్ లో పెండింగ్ ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ ఈ రోజు అప్గ్రేడ్ చేసి దాదాపు ఐదు స్కూల్స్ హై స్కూల్ గా చేర్చడం జరిగింది అలాగే మున్సిపాలిటీలో ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి ఉండడమే కాకుండా మా పక్కన రూరల్లో కానీ ఒక రెండు స్కూళ్ళు అప్గ్రేడ్ చేయడం జరిగింది దానికి కానీ టీచర్స్ మా టీచర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే హెచ్ఎం ప్రమోషన్స్ వచ్చాయి మాకి అలాగే ఎక్కడికక్కడ ఇబ్బంది పడే వాళ్ళం గతంలో అన్ని హై స్కూల్ చేయడం జరిగింది అని చెప్పేసి చేయడం జరిగింది ముఖ్యంగా తల్లి వందనం పథకంతో మా నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా గాని బ్రహ్మరథం పడుతున్నారు ఏ ఇంటికి వెళ్ళినా గాని అన్న మాకు తల్లి వందనం పడింది మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు ముగ్గురు పిల్లలు ఉన్నారు అందరికి పడతాం పడింది తల్లి వందనం అని చెప్పి చెప్పడం జరుగుతుంది గతంలో కేవలం ఒక్కరికే ఇచ్చేవాళ్ళు అది కానీ ఎప్పుడు వేసేవాళ్ళు కానీ తెలియదు కానీ ఈసారి తల్లి వందనం ఏ రోజైతే స్కూల్ స్టార్ట్ అయిన అదే రోజే మా తల్లి వందనం వేసి మాకి పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టే విధంగా తోడ్పాట్లు అందించారని చెప్పేసి గవర్నమెంట్ గవర్నమెంట్ కి ప్రతి ఒక్కరు అలాగే ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకున్నారు ఇవే కాకుండా గతంలో నాశక నాశకరకమైన స్కూల్ బ్యాగ్లు అయితే తర్వాత బుక్స్ అయితే ఇచ్చేది ఈ రోజు మీరు అబ్జర్వ్ చేయండి స్కూల్స్ అయితే ఏమి యూనిఫామ్స్ అయితే ఏమి అలాగే బుక్స్ అయితే ఏమి ప్రైవేట్ స్కూల్ స్కూల్స్ కి దీటుగా మా గవర్నమెంట్ ఈ రోజు చేయడం జరుగుతుంది మా లోకేష్ గారి ఆకాంక్ష ఒకటే ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ కి నారాయణ చైతన్య అని చెప్పేసి రికమెండ్ చేసుకుంటున్నారో అలాగే రేపు వచ్చే రెండు మూడేళ్లలోనే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్ లో ఆ కాలేజ్ ఆ గవర్నమెంట్ కాలేజీలో మాకు సీట్ కావాలి ఈ గవర్నమెంట్ స్కూల్స్ కి సీట్ కావాలని చెప్పేసి రికమెండ్ చేసుకుంటే పరిస్థితి మనం తీసుకురావాలని చెప్పేసి మనలో నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు అలాగే ముఖ్యంగా ఈ పీటీఎం మీటింగ్ పెట్టిన దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ